హలో my dear family, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇంట్లో ఆడపిల్లలుంటే ఆ కళే వేరు కదా. వాళ్ళకి కావాల్సిన వస్తువులు ఎన్ని కావాలంటే అన్ని కొంటూ ఉంటాం కదా. అలానే నేనైతే Meeshoలో మా పాప కోసం తీసుకున్న ఈ రబ్బర్ బ్యాండ్ల బాక్స్ని అయితే మీకు ఈరోజు చూపిద్దామని చెప్పి అన్బాక్స్ చేసేటప్పుడు మీకు వీడియో అయితే తీసి చూపిస్తూ ఉన్నానండి. ఇందులో అయితే రబ్బర్ బ్యాండ్లు, అలానే చిన్న చిన్న పప్పీ క్లిప్స్ అలాంటివన్నీ కూడా వచ్చాయండి. అది కూడా దాదాపు వన్ ట్వంటీ లోపలే ఉంది ప్రైస్ అయితే. అందరూ కూడా మనం పెట్టచ్చు. ఫ్రీ షిప్పింగేనండి, షిప్పింగ్కి ఎలాంటి ఛార్జెస్ లేవు. కాకపోతే చాలా బాగుంది అనిపించి నేను మీతో షేర్ చేద్దాము అనేసి వెంటనే వీడియో తీసి అయితే పోస్ట్ చేస్తూ ఉన్నాను. ఇందులోనే కలర్స్వి కూడా ఉన్నాయండి. ఇంకా మా పాపకైతే ఇలాగ బ్రౌను, ఈ క్రీమ్ కలర్లోనే చాలా డ్రెస్సులు అయితే ఉన్నాయంట. అందుకనే ఇదే బుక్ చేశాను. చూసారా, ఇలా చిన్న చిన్న పప్పీస్, చిన్న చిన్న క్లిప్పులు, అలానే చిన్న చిన్నగా మనం హెయిర్ స్టైల్ చేసుకునే వాళ్ళకైతే ఇవి చాలా బాగా ఉపయోగపడతాయి. అందులోనూ ఈ ఆడపిల్లలకి ఎన్ని అలంకారాలు చేసినా కానీ మన మహాలక్ష్ములు చాలా అందంగా ఉంటారు కదా. అందుకనే నేనైతే ఇదైతే బుక్ చేశానండి. దాంతోపాటు ఇలాగా ఈ నెయిల్స్ అయితే కిట్ ఫ్రీగా వచ్చిందండి. ఇక ఈ పిల్లలైతే ఇవన్నీ పెట్టుకొని ఆడుకుంటూ ఉంటారు కదా. తప్పకుండా స్క్రీన్ షాట్స్ అవి షేర్ చేస్తాను, కావాల్సిన వాళ్ళు కొనుక్కోండి. మరి కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్న వాళ్ళు తప్పకుండా లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలానే మీ సుధక్కని ఎప్పుడూ ఆదరిస్తారని ఆశిస్తూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు.